అయితే భారతదేశంలో గోహత్యలు పెరుగుతున్న సమయంలో రోజుకి కొన్ని వందల్లో జరిగాయి. ఆ టైంలో మీరు ఒక ఉద్యమం చేసి జైలుకు కూడా వెళ్ళారు కదమ్మా.
అవునమ్మా,
ఇది చాలా తక్కువ మాట్లాడారు, మీరు ఎక్కడా కూడా మాట్లాడలేదు.
భలే గుర్తుపెట్టుకున్నావు. అవునమ్మా.
అసలు అంటే ఉద్యమాలు, ఆడవాళ్ళు ఉద్యమాల వరకు చేయడమే ఒక లెవెల్, బయట రావటం, మాట్లాడడం. ఉద్యమం చెయ్యాలంటే మీరేం ఆలోచించరమ్మా, ఇలా వెళ్ళిపోతారా?
నాకున్నది సురేఖ, అది బలహీనతో తెలియదు, బలమో తెలియదు. చిన్నప్పటి నుండి కూడా ఎక్కడైనా ఒక అక్రమ అన్యాయం, చిన్నప్పుడు కూడా ఏదైనా ఊళ్ళో కూడా ఏదైనా జరుగుతుంది గబుక్కు నేను పరిగెత్తేదాన్ని.
ఓకే.
అదేమిటో మరి భగవంతుడు నాకు ఆ ప్రవృత్తి పెట్టాడు. దానివలన చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా తొందరగా ప్రతిస్పందించేస్తాను దేనికైనా. ఇప్పుడు ఆవిడ నమస్కారం చేయలేదని నేను ప్రతిస్పందించడం ఎందుకు?
<laughs>
2500 గోవులు రోజు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ పంపించేస్తున్నాడంటారే, గోమాత అంటే మనందరికీ ప్రాణం కదా. అటువంటి గోవుల్ని పైగా అప్పటికప్పుడు చంపడం కాదమ్మా, వాటిని వేలాడేసి వాడి మీద వేడి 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 నీళ్లు పోసి కోసి అక్కడ హలాల్ మీట్ అంటే ఇష్టపడతారని దాన్ని మాంసం కింద చేసి మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి పంపిస్తూ ఉంటే రుద్రారంలో ఆ మెకనైజ్డ్ స్లాటర్ హౌస్, దాని మీద నేను 3 నెలలు నిరాహారంగా ఓన్లీ ద్రవం మాత్రమే తీసుకుని మొత్తం అన్ని గ్రామాలు తిరిగి పర్యటించి ప్రజలలో కొంత అవేర్నెస్ తీసుకురావడం. అక్కడ 700 మంది పోలీసులు ఉండగా నేను వెళ్ళి అక్కడ ఓ ధ్వజం పెట్టాను.
700 మంది పోలీసుల మధ్య.
పోలీసులను పహారా పెట్టారు అప్పుడు. అప్పుడు నేను బస్సులో వెళుతూ కనుక అక్కడికి వెళ్ళినందుకు నన్ను అరెస్ట్ చేసి అప్పుడు 4-5 డేస్ ఉన్నట్టు నాకు గుర్తులేదు ఎన్ని రోజులు జైల్లో.
అమ్మ, మానసికంగా అది చాలా పెద్ద క్షోభ కదమ్మా.
చాలా క్షోభపడా.
నేను మంచి చేస్తే నాకెందుకు ఇలాంటివన్నీ? ఇప్పుడు చాలామంది సబ్జెక్ట్ మాట్లాడగలిగే శక్తి ఉంటుంది, సనాతనం పైన వాళ్ళకి చాలా పట్టు ఉంటుంది. కానీ ఎందుకు మాట్లాడదాంలే, మనం ఒకటి మాట్లాడితే 10 అంటారు. గరికపాటి గారి లాంటి వారిపైన, చాగంటి గారి పైన, ఇలాంటి వాళ్ళనే వదలలేదమ్మా సమాజం.
సరే, అవునవునమ్మా, చూడమ్మా, చాలా దారుణం, చాలా దారుణం.
వాళ్ళు లిటరలీ ప్రెస్ మీట్ పెట్టి కళ్ళంబట నీళ్లు పెట్టుకుని సారీ చెప్పారు.
అవునమ్మా,
అలాంటివి చూసిన తర్వాత ఎవరొస్తారమ్మా ముందుకి మాట్లాడటానికి? మీరు కూడా అలాంటి ఉద్యమాల్లో పాల్గొన్నప్పుడు చాలా ఎమోషనల్ ట్రామా ఫేస్ చేసి ఉంటారు.
చాలా.
ఎప్పుడైనా అనిపించిందమ్మా ఎందుకు నాకు ఇవన్నీ?
ఒక్కసారి మాత్రం నేను చాలా బాధపడ్డాను. ఎప్పుడంటే అది మీకు గుర్తు చేస్తున్నాను. అయోధ్య రామజన్మభూమి విషయము అల్ కబీర్ మెకనైజ్ స్లాట్ మీద ఉద్యమం చేసినప్పుడు నేనేమి జైల్లో కూడా నేను చేస్తే జైలర్స్ అందరూ లోపల వచ్చి కూర్చుని నా చేత సత్సంగం చేసుకునేవారు.
<laughs>
అవన్నీ గుర్తుని శివాభిషేకం చేయించారు నా చేత.
మాకు ఒక భాగ్యం దొరికింది అని చెప్పి 4 రోజులు.
ఒక మాట అన్నారమ్మా తల్లులు, ఎంత గొప్ప సంస్కారం అమ్మ. మా మీద కూడా చాలా అభాండాలు మోపబడి వచ్చిన వాళ్ళ స్త్రీలు వచ్చిన, కానీ మేము జైలు ఎంతైనా మేము పడతాం తల్లి, నువ్వు మాత్రం సుఖంగా ఉండాలమ్మా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలమ్మా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి రామని నా సాగనంపింది మాత్రం నేను మర్చిపోలేనమ్మా.
ఓకే.
వాళ్ళు సామాన్య స్త్రీలమ్మ వాళ్ళంతా, వాళ్ళ మీద ఇట్లాగే అభియోగాలు మోపబడి వచ్చిన వాళ్ళే పాపం. నిజంగా నేరం చేసిన వాళ్ళు తక్కువ, నేరం చేయని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూర్చుని కాసేపు అలా భజన చేయటం అవన్నీ చేశాను నేను అక్కడ.
అవన్నీ చూస్తే కూడా చాలా ఇది అనిపించింది. అక్కడెక్కడ నేను అసలు బాధపడలేదు. కానీ ఒక్క ఇన్సిడెంట్లో మాత్రం నా మనసు చాలా చాలా బాధపడింది. బహుశా అది నీకు కూడా తెలిసి ఉండవచ్చేమో. అది మనకి రెండు రాష్ట్రాలు
ఆ! అది విన్నానమ్మా, మీరు మాట్లాడింది సంచలనం అయిపోయింది. అది విమర్శ కూడా కాదు, సత్విమర్శ అని మనం చెప్పొచ్చు.
చెప్పచ్చు కదా, విన్నారా?
అంటే మీ ఒపీనియన్ మీరు చెప్పారు.
ఎందుకంటే నేను పుట్టింది ఆంధ్ర, మెట్టింది తెలంగాణ. ఈ తెలంగాణకి కోడల్ని, ఆంధ్రాలో పుట్టాను.
హ్మ్. హ్మ్.
రెండు నా తెలుగు రాష్ట్రాలే. పుట్టింటికంటే అత్తింటిదే ఎక్కువ బాధ్యత ఉంటుంది, అవునా కాదా?
అవును.
పెరిగేది ఇక్కడ కాబట్టి మన వాళ్ళు నా వాళ్ళు అనేటువంటి భావన ఉంటుంది.
హ్మ్.
అప్పుడు నేను ఆ ఉద్దేశంతో నేను చాలా చక్కగా సంబోధిస్తూ, తమ్ముడు అంటూనే సంబోధిస్తూ, ఇలా వద్దు అని చెప్పి మహాభారతాన్ని కొంచెం సమన్వయపరుస్తూ, రెండు రాష్ట్రాలు మనం విడిపోవద్దు, మీరు 15 సంవత్సరాలు మనమే పరిపాలించుకుందాం, కానీ ఇలా విడిపోవచ్చు అనేటటువంటి అపప్రద మనం తెచ్చుకోవద్దు అనేది నేను ప్రేమపూర్వకంగానే చెప్పాను తప్ప నేను వేరేగా ఎక్కడ విమర్శించడం కానీ ఎవరిని తిట్టడం కానీ, నాకు తెలంగాణ ప్రజలంటే చాలా ప్రేమని కూడా చెప్పాను.
హ్మ్. హ్మ్.
నిజంగా నాకు చాలా ప్రేమ, ఎందుకంటే నిష్కల్మషంగా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ఉన్నాం మేము చూస్తున్నాం కదా వాళ్ళ భాష, వాళ్ళ అని అసలు ఎవరికి కోరుకోరుదా?
అన్నదమ్ములను ఎవరు కూడా విడిపోవాలని కోరుకోరు కదమ్మా. ఒపీనియన్ బేస్డ్ ఇదని.
పెద్దవాళ్ళు ఎవరైనా పిల్లలు ఇద్దరు దెబ్బలాడుకుని విడిపోతామంటే ఏం చెప్తాం? ఇంట్లో తల్లి రే ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉండండి రా అనే చెప్తాం, కానీ విడిపోండి రా అని ఎవరైనా చెప్తామమ్మా?
<chuckles>
అదే భావనతో నేను చెప్పిన దానికి నా మీద చాలా భాండం వేశారు.
అబ్బా!
1000 ఎకరాలు నేను కబ్జా చేశానని వేశారు.
హ్మ్.
తప్పమ్మ, 1000 ఎకరాలు ఎక్కడుంది అసలు?
నీటి ద్వారా బిజినెస్ చేశారని.
అది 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 3500 కుటుంబాలమ్మ. దానిలో 3500 కుటుంబాలకి గవర్నమెంట్ పర్మిషన్స్తోనే ఇళ్ళు కట్టుకుని, అన్ని పర్మిషన్స్ తీసుకుని కూడా ఇళ్ళు కట్టుకుని, అంత చక్కని డాక్యుమెంటేషన్తో అందరూ స్థలాలు కొనుక్కున్నారు.
హ్మ్.
అందులో మేము, మా బంధువులు, మేము అందరం ఉన్నాం దానిలో. అందరం కలిసి వాళ్ళ తరపున నేను కూడా సుప్రీంకోర్టులో వన్ ఆఫ్ the ఫైటర్ని, ఐదుగురిలో నేను కూడా ఒకదాన్ని.
హ్మ్.
ఈ 3500 కుటుంబాలని రక్షించుకోవడం కోసం అని చెప్పి మేము ఒక ఆర్గనైజేషన్గా ఫామ్ అయ్యి అందరం ఇది చేసుకుంటున్నాం. అందులో నా ల్యాండ్ కాదు, నా భూమి కాదు, నేను వేసిన లేఅవుట్ కూడా కాదు, అది నాకు సంబంధం లేనిది. కానీ సంబంధం లేకపోయినా నన్ను ఎంచుకున్నారు ప్రజలు.
బురద చల్లటం ఈజీ కదమ్మా.
సత్యవాణి గారు అయితే సిన్సియర్గా పనిచేస్తారు, ఆవిడ మనందరి కోసం కష్టపడుతోంది అని చెప్పి నాకు అప్పగించిన బాధ్యతను నేను కమిట్మెంట్తో నేను పనిచేస్తున్నా.
హ్మ్. హ్మ్.
దానికి అక్కడ మన దేవాలయాలు ఉన్నది, స్వయంభూ దేవాలయం అక్కడ ఉన్నది, ధర్మపురి క్షేత్రం మియాపూర్లో మనది చిన్న మొదటి నుంచి ఉన్న దేవాలయమే.
హ్మ్.
దానికి వస్తే విస్తృతంగా చేసేసి దాన్ని ఇంకా మరింతగా ఆలయాలను కట్టించి మన దాన్ని ఒక ధార్మిక ప్రసార కేంద్రంగా దానిని తీర్చిదిద్దుకోవాలని ఒక సంకల్పంతో పరమాచార్య యొక్క బ్లెస్సింగ్స్తో మనం చేస్తున్నాం. అక్కడికి వచ్చి నా మీద దారుణంగా వాళ్ళు నేను నడుస్తుంటే పరిగెడుతున్నానని కెమెరాల్ని రకరకాలుగా తిప్పేసి చాలా ఇదిగా మాట్లాడారు. అందరి మంది ఒక 40 మంది అడ్వకేట్స్ వచ్చి అక్కడ ఎంత అన్ఫిల్దీ వర్డ్స్ మాట్లాడి రకరకాలుగా చేసిన దానికి మాత్రం అప్పుడు నా మనసు కలత చెందింది. కానీ నేను చిరునవ్వుతోనే స్వీకరించాను. కానీ ఇది ఆ రోజున నువ్వు పేపర్లోనూ టీవీలోనూ అంత ప్రసారం చేశావు, కోట్లాది మంది జనం చూసుంటారు, అది ఎంతమందికి అది నిజమని తెలుసు అబద్ధమని తెలుసమ్మా? ఒక మనిషిని
అది ఆరోపణని కొట్టి పడేసిన తరువాత ఆ న్యూస్ చాలా తక్కువ చూపించారమ్మా.
చూపించారుగా, అది తక్కువ
ఆరోపణలు మాత్రం ఎక్కువ చూపెట్టారు.
చూపించారు. మరి అది ఆరోపణలు వేసేసిన తర్వాత ఎంతమందికి ఉంటుంది? కొంతమంది పాప నాది మీలాంటి వాళ్ళు ఏదైనా ఇంటర్వ్యూస్ చేస్తే పెడుతుంటారు కదా, దాంట్లో కొంతమంది కామెంట్స్ పెడతారు కదా, ఎవరో ఒకడు ఏదో డర్టీ కామెంట్ పెట్టినప్పుడు మనసు ఎంత బాధ అనిపిస్తుంది. వాడికి ఏం తెలుసు అని పెట్టాడు కామెంట్, వాడికి ఏం తెలుసు పాపం, నిజమే అనుకుంటాడుగా. ఈ వాస్తవాలు ఎంతమందికి తెలుస్తాయి?
కాయిన్‌కి రెండో వైపు అని మీరు ఎప్పుడూ అంటూ ఉంటారు.
నా ఇంటికి వచ్చి చూడండి సురేఖ, మీరు తెరిచిన ఇల్లు ఏమీ ఉండవు నా ఇంట్లో, కాస్ట్లీ ఫర్నిచర్ ఉండదు, కాస్ట్లీ కార్లు ఉండవు నా ఇంట్లో, చాలా తెరిచిన ఇంటికి తాళాలు కూడా వేసుకోను నేను. అలాంటి లైఫ్ నాది. ఇలా వస్తే అలా ఇచ్చేయడమే తెలుసు నాకు.
అమ్మ, మీ గురించి మీకు దగ్గరగా ఉన్న వాళ్ళకి, మీకు సంబంధం ఉన్న వాళ్ళందరికీ తెలుసమ్మా.
<laughs> అలాంటి నన్ను
మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
తెలుసు కాదు, తెలుసు చెప్తున్నా నేను. అది ఇప్పుడు ప్రతి మనిషి కూడా ఒక అభిప్రాయాన్ని, భావాన్ని స్వేచ్ఛగా చెప్తూ ఉంటే, భావస్వేచ్ఛ లేకుండా ప్రతి ఒక్కళ్ళ నోరు కట్టేద్దాం, ప్రతి ఒక్కళ్ళ మీద బురద చల్లేద్దాం అనేటువంటి ప్రవృత్తిని కనుక రోజు రోజుకి ఇట్లా పెంచుకుంటూ పోతే సమాజంలో రేపు ప్రశ్నించేవాడు ఎవరుంటాడు? రేపు సమాజం ఏమైపోతుంది? అసలు ప్రశ్నించేవాడే నాకు ఉండకూడదనుకుంటే ఎంత ప్రమాదం అది.
ప్రశ్నించే వాళ్ళు కూడా ఇప్పుడు మీలాంటి వాళ్ళు కూడా
మంచి చెప్పడం కూడా not only ప్రశ్నించేవాళ్లే కాదు, మంచి చెప్పేవాళ్ళు కూడా ఉండకూడదంటే ఎట్లా?
<chuckles> మంచే చెప్పనివ్వకపోతే ఇంకేం ప్రశ్నిస్తారు?
ఇంకేం ప్రశ్నిస్తారు చెప్పమ్మా? అది ఒక్కటే నన్ను బాధ పెట్టింది తప్పమ్మా. అప్పుడప్పుడు నాకు కొంచెం ఎవరైనా అట్లా కామెంట్ పెట్టినప్పుడు కొంచెం మనసు బాధపడుతుంది
ఇప్పటికీ ఆ గాయం అలానే ఉందా అమ్మా?
ఉంటుంది కదమ్మా సహజంగా.
<chuckles>
తప్పకుండా భగవంతుడు నన్ను నేను నిరూపించుకునే రోజు తప్పకుండా వస్తుందనేటటువంటి దృఢమైన విశ్వాసం నాకుంది. దానిలో అంత సత్యం ఉన్నది, దానిలో అంతటి పవిత్రత ఉన్నది, దానిలో అంత గొప్పతనం కూడా ఉన్నది. కాబట్టి తప్పకుండా అమ్మవారు నేను నమ్ముకున్న నా దైవం ఎప్పటికైనా దానిని నన్ను ప్రూవ్ చేస్తుంది సమాజానికి, నాకు నమ్మకం ఉంది.
సీతమ్మ వారికే తప్పలేదమ్మా అపనింద.
మరి తప్పలేదు.
ఇప్పుడు
పాండవులే కష్టాల పాలై అడవుల పాలై ఉన్నారమ్మా.
అడవుల పాలయ్యారు.
అజ్ఞాతవాసం అరణ్యవాసం చేసి రామచంద్రుడే 14 ఏళ్ళు అరణ్యవాసం చేశాడు. మనమెంత తల్లి, ఇంకా వాళ్ళకన్నా చాలా సుఖంగా బ్రతకడలా మనం, బోలెడంత సుఖంగా బ్రతుకుతున్నాం వాళ్ళకంటే.
అంతే.
కాబట్టి అది నేను పెద్ద ఇదిగా తీసుకొని, కాకపోతే అప్పుడప్పుడు మనిషిని కదమ్మా కొంచెం పించేస్తుంది,
కొంచెం కాదమ్మా, అది చాలా పించేస్తుంది.
చాలా పించేస్తుంది.
ఎందుకు అంటే మనకి 10,000 పొగడ్తలు వచ్చుండొచ్చు, 10,000 మంది చప్పట్లు కొట్టుండొచ్చు, ఇవేవి గుర్తుండవు.
బాగా చెప్పావురా,
ఎక్కడో ఒక విమర్శ లేకపోతే ఒక చిన్న నెగటివ్ కమెంట్ అనేది మనసుని కోసేస్తుంది, రంపంతో కోసినట్టు.
చాలా కోసేస్తుంది. అవునమ్మా,
అది మనిషి మీద ఎంతటి ఇంపాక్ట్ చూపిస్తుందో అది మన మాటల్లో చెప్పలేమమ్మా.
అదే నాకు చాలాసార్లు జరిగింది, అది రంపంలాగానే కోసేసింది మీరు అన్నట్టుగానే. బాధపడ్డాను, ఏం చేస్తాం మనం.
అందుకే అంటారు కదమ్మా, మామూలుగా నవ్విన నవ్వులు సంతోషాలు గుర్తుండవట ఒంటరిగా ఉన్నప్పుడు. బాధపడిన రోజులు, ఏడ్చిన రోజులు ఇవే గుర్తొస్తాయట. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీకు ఆ గాయం కంప్లీట్గా హీల్ అయిపోయి, అది ఆరోపణ అన్న విషయం మీకు తెలుసు, అందరికీ తెలుసమ్మా, మాకు కూడా అది ఆరోపణ అని ఎప్పుడో కొట్టి పడేశారు కూడా.
<laughs> తెలుసమ్మా. ఇంకోటి ఉంది శాస్త్రం, రుద్రాధ్యాయంలో ఉన్న జంబే దధామి అంటే అలా మనం తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు మన ఎవరైనా అంటే గనక నువ్వు బాధపడకు, జంబే దధామి, శివుడి నోట్లో వేసేయమంది వాళ్ళని. నేను కూడా అదే అనుకున్నాను, అది తెలిసిందే కదా. <laughs>